వాళ్ళ తండ్రి పెట్టినటువంటి పార్టీని కాపాడుతూ తను వారసుడిగా కొనసాగుతూ ఎవ్వరు కూడా రాజకీయాల్లోకి వచ్చిన, ఆ పార్టీలోకి వచ్చిన ఎవరిని కూడా ఒక అధ్యక్షుడిగా కానీ కీలకమైన స్థానంలో నిలబెట్టినటువంటి దాఖలా లేదు. వీణ ఎప్పుడూ కూడా ఈ దేశం గురించి, దేశంలో ఉన్న మెజారిటీ హిందువులైనటువంటి వీళ్ళ గురించి మాత్రమే ఆయన ఆలోచిస్తూ విమర్శిస్తూ ఉంటున్నటువంటి వ్యక్తి mulayam సింగ్ కొడుకు. మరి ఆయన ఇప్పుడు ఒక దీపావళి గురించి హాట్ కామెంట్ చేశాడు. దీపావళికి దీపాలు వెలిగించడం, క్యాండిల్లు వెలిగించడం, దాంట్లో నూనె వేస్టు, ఈ క్యాండిళ్లకు డబ్బులు వేస్టు, ఎందుకు ఇదంతా అనవసరము. మొన్న క్రిస్టియన్లు క్రిస్మస్ చేసుకున్నప్పుడు వాళ్ళు లైట్లు వెలిగిస్తారు, పవర్కి సంబంధించినటువంటి లైట్లు వెలిగిస్తారు. అవి ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు కాదు, కనీసం సంవత్సరం పొడుగునా వెలుగుతూనే ఉంటాయి వాళ్ళ చర్చిల మీద అని కామెంట్ చేశాడు. ఖర్చు లేకుండా అలా చేయాలి కానీ ఇదేంటి అని చెప్పేసి ఆయన హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఆయన దీపావళికి సంబంధించిన దీపాల గురించి ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. దీని మీద మరి తను ఎప్పుడైనా కూడా క్రిస్టియన్ల గురించి, ఇటు వేరే మతాలను గురించి గుర్తు చేసుకోవడం, వాళ్ళలా నడుచుకోండి అని ఈ యువతలి వర్గానికి, హిందూ వర్గానికి, హిందువులకు సంబంధించినటువంటి పండుగలప్పుడే నోరు తెరిచి ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటాడు. అసలు ఇతన్ని ఇతను హిందూ ఆ పేరు పెట్టుకున్న దాన్ని మార్చుకొని ఆయన ఆంటోనీ అని పెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి అక్కడ ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా బీజేపీ మరియు విహెచ్పి నాయకులందరూ కూడా ఆయనకు సజెస్ట్ చేస్తున్నటువంటి వ్యక్తి. మరి ఎందుకో ఏమిటో కానీ హిందువులకు సంబంధించినటువంటి పండుగలు వచ్చినప్పుడే వీళ్ళు హిందువులుగా పుట్టి హిందువుల ఇళ్లల్లో ఉండి హిందువుల సాంప్రదాయం, వాళ్ళ తాతలు తండ్రులు అందరూ కూడా హిందువులై ఉండి వీళ్ళందరూ ఓట్ల కోసం ఇలా ఎందుకు మారిపోయారు? ఈ వ్యవస్థ ఎందుకు వీళ్లకు ఈ దేశం మీద, ఈ దేశంలో ఉన్నటువంటి మెజార్టీ ప్రజల మీద విషం చిమ్ముతూ ఉంటారో అర్థం కాని పరిస్థితి. ప్రజలంతా కూడా ఈ mulayam సింగ్ కుమారుడైనటువంటి అతన్ని చీదరించుకుంటున్నటువంటి పరిస్థితి.